ప్రతి గడపకు చెప్పండి. ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకు, ప్రతి సోదరుడికి చెప్పండి. ప్రతి స్నేహితుడికి, ప్రతి ఉద్యోగికి, ప్రతి నిరుద్యోగికి, ప్రతి అవ్వా తాతకు చెప్పండి. తొమ్మిది సార్లు బస్సు ఛార్జీలు పెంచి మన ప్రయాణ భారాన్ని తడిచి మోపెడి చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని. ఏడుసార్లు కరెంటు ఛార్జీలు పెంచి మన బతుకు భారం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని. ఐదు వందల శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి మన నడ్డి విరిచిన జగన్కు ఓటెందుకెయ్యాలని. గ్యాస్ ధరలు పెంచి, ఇంటి పన్ను పెంచి, చెత్త పన్ను వేసి మన బతుకులు భారం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని. పేదలకు ఐదు రూపాయలకే అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను కూల్చి పేదల పొట్టకొట్టిన జగన్కు ఓటెందుకెయ్యాలని. పీజీ విద్యకు ఫీజు రియంబర్స్మెంట్ పీకేసి పేదల చదువులు భారం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని ప్రతి బీసీ సోదరుడికి చెప్పండి. ఒకవైపు నా బీసీ నా బీసీ అంటూ ఇంకోవైపు దేశంలోనే అత్యధికంగా బీసీలపైన అట్రాసిటీ కేసులు పెట్టించిన జగన్కు ఓటెందుకెయ్యాలని. రెండు వందల యూనిట్ల వరకు ఇండ్లకు కరెంటు ఉచితంగా ఇస్తానని, నలభై ఐదేండ్లకు పింఛనిస్తానని మోసం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని. ఇరవై మూడు వేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డీఎస్సీ ఇస్తానని, రెండు లక్షల ముప్పై వేల ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని, ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని మోసం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని. సన్నా చిన్నకారు రైతులకు ఉచితంగా బోర్లు వేసిస్తానని మోసం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని. అధికారంలోకి రాగానే టిడ్కో ఇళ్లను ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి లబ్ధిదారులకు అందిస్తానని మోసం చేసిన జగన్కు ఓటెందుకెయ్యాలని.